అరే శివ, అరే శివ, అరే సీను.
అన్నయ్య,
ఎలా ఉందిరా మన వ్యాపారం?
బాగానే ఉందన్నయ్య.
కానీ ఒకడు మన సారా వ్యాపారానికి అడ్డు తగులుతున్నాడు అన్నయ్య. మనం తయారు చేసే సారాయిలో కల్తీ జరుగుతుందని, అందుకని మనం అరెస్ట్ చేసి ఉరికంబం ఎక్కిస్తానని సవాల్ చేస్తున్నాడు అన్నయ్య.
శభాష్! ఈ రౌడీ సామ్రాజ్యానికి రారాజురా ఈ బండగణేష్. నేను శాసిస్తే చంద్రమండలం పైన ఉన్న చంద్రుడు కూడా భూమి మీదకి దిగి రావాలి. నేను గంధర్వం చేస్తే కైలాసంలో ఉన్న శివుడు కూడా నాతో కలిసి పాదం తొక్కి పాట పాడాల్సిందే. ఎవరైనా ఈ బండగణేష్ శతాయుష్మాన్ భవ అంటే నిండా నూరేళ్ళు బతుకుతాడు, లేదంటే వాడి వాయు అనంత లోకాలలో కలిసిపోతుంది. అటువంటి నన్ను ఎదిరించే మొనగాడు ఎవర్రా?
అన్నయ్య, వాని పేరు డీసీపీ కళ్యాణ్.
కళ్యాణ్, డీసీపీ కళ్యాణ్ ఈ కలియుగ ప్రజలలో అభిమానాన్ని సంపాదించాలనుకున్నాడా? అడ్రస్ లేకుండా పోతాడు.
అన్నయ్య, వాడిని బంధించమంటావా లేక చంపి పారేయమంటావా?
ఏయ్! పౌరుషం గలవాడి పచ్చి నెత్తురు తాగితే ఆ పౌరుషం 10 రెట్లు పెరుగుతుంది. మానవుని సృష్టించింది ఆ పైన ఉన్న దేవుడు అన్నది నిజమైతే ఆ దేవుణ్ణి కూడా శాసించేది ఈ బండ గణేష్ ఒక్కడే. ఆ శివుడు పరమశివుడు మూడో కన్ను తెరిచిన ఆ బండ గండు బట్టి పిడికిలి బిగించిన సంగ్రామం సంగ్రామం జరగాల్సిందే. మీరు ఎప్పటికప్పుడు నాకు సమాచారం అందించండి.
అలాగే అన్నా.
రే రే సీను,
అన్నా చెప్పన్నయ్య.
ఈ రోజు రాత్రి 6 గంటలకు నీ కిల్లి కొట్టు దగ్గరికి ఇండికా కారు వస్తుంది. ఆ కారులో నుంచి 40 కేజీల గంజాయి నీకు అందుతుంది. దాన్ని నువ్వు రిసీవ్ చేసుకోవాలి.
అలాగే అన్నయ్య.
ఒరే శివ, రేపు రాత్రి 12 గంటలకి కర్నూలు నుంచి ఒక వ్యక్తి వచ్చి 10 లక్షలు నీకు ఇస్తాడు.
అన్నయ్య,
వాడి కోసం
బాంబులు రెడీ చేశా అన్నయ్య.
శభాష్. My dear friends, చెప్పిన పని చెప్పినట్టు చేసి మీరంటే నాకెంతో అభిమానం. అందుకే ఈ రాత్రికి ఈ డబ్బు తీసుకొని ఎంజాయ్ చేయండి.
అలాగే అన్నయ్య.
ఏ డీసీపీ, ఇక నుంచి నా వేట నీపైనే, జాగ్రత్తగా ఉండు. ఏ రమ్య, ఏ రమణి, కమాన్.
నేను గ్లామర్ బండి వచ్చేసా స్వర్గం నుండి. అందం తిన్నానండి, అందుకే నా మత్తు కళ్ళ వచ్చి ఒక్క కళ్ళు తీసి పూలదారు తెప్పిస్తారండి. నా తల్లి డాన్స్ చూసి నోరాల గుట్టుకేసి ఫుల్ స్వింగ్‌లో నాతో ఊగిపోండి.
Swing,
హుక్కాబారే నేను పక్కాగా కిక్కిస్తాను, మబ్బుల్లో కెక్కిస్తాను, చలో చుక్కల్లో చక్కర్లు కొట్టిస్తాను. కంట్రీ బీరే నేను లోకాలు చూపిస్తాను, యుద్ధాలు మరిపిస్తాను, భూమి మీద బ్యాలెన్స్ తప్పిస్తాను. మస్తు మజా పెంచే ఓ మత్తు మందు నేను, నీ ఎనర్జీకి 4G speed ఇస్తాను. అందుకే నేను మీకోసం వచ్చాను, ఫుల్ స్వింగ్‌లో నాతో ఊగిపోండి.
బ్యూటీ బాటిల్ నేను, నిండా నష నింపాను, ఇష్టంగా వచ్చేసాను, నీ పెదవుల్ని వెచ్చంగా టచ్ చేస్తాను.
నీ కోరే నషా వేరు, దూసుకెళ్ళాలి నాలో జోరు, మోసం మోగిస్తూ నా పేరు వేరు, అన్ని దిక్కుల్లో అచ్చేస్తాను.
ఏ సిగ్గు సింగారాల ఓ అగ్గి పుల్ల నేను, నీ పడకింటి కాగడాలు వెలిగిస్తాను.
నీ పుట్టుకతోనే.